For advertisement call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome to Max TV. నేను మీ శిల్పారెడ్డి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఒక స్పెషల్ గెస్ట్ అండి. అసలు నిజం చెప్పాలంటే ఆడవాళ్ళు అనేది చాలా చులకన చూస్తుంటారు, కానీ ఎందులో మేము తక్కువ కాదు అని నిరూపించారు మన అలివేలు గారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
అక్క, ఇప్పుడు ఇంతకుముందు జొమాటోలో చేసినప్పుడు వర్క్ ఎలా ఉంది, ఇప్పుడు ఈ క్యాబ్ డ్రైవర్కి వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది కారు వల్ల. ఏందంటే కిరాయికి పోతున్నా, డ్యూటీ చేస్తున్నా అనకుండా కూడా ఇట్లా ఊబర్లా చేస్తే కూడా ప్రతి ఒక్క కస్టమర్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే చాలా రెస్పెక్ట్. ఆడవాళ్ళు ఇంత కష్టపడుతురు, ఆడవాళ్ళు అన్నిట్లో వస్తురు, ఆడవాళ్ళు ఎందుట్లో కూడా తక్కువ లేదు, తగ్గేదే లేదని వస్తురు. చాలా హ్యాపీగా. లాస్ట్ రాత్రి మేడం వర్షం వస్తుంది. ఒక అమ్మాయి హాస్టల్ నుంచి నైట్ జస్ట్ నైటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వాళ్ళ ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళింది.
ఓకే.
ఫుల్ వర్షం వస్తుంది, బస్సు హాస్టల్ దాకా రాదు, అందుకని క్యాబ్ బుక్ చేసిందంట. భయపడుకుంటూ భయపడుకుంటూనే క్యాబ్ బుక్ చేసిందంట. ఉమెన్ అని రాగానే ఎగిరి గంతేసిందంట మేడం, వావ్ అని.
<laughs>
ఇంకా నైట్ కార్ ఎక్కిన కానుంచి తన హాస్టల్ దిగిందాక మస్తు ఎగ్జాక్ట్ గా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఉంది. సేమ్ ఆ అమ్మాయి లాగానే అందరు కూడా ఫీల్ అవుతారు. వాళ్ళతో జర్నీ చేస్తుంటే నాకు డ్యూటీ చేసినట్టే అనిపిస్తలేదు. ఇంకోటి స్పెషల్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఏమైనా కిరాయిలు ఉంటే చెప్పండి, లేడీ డ్రైవర్ని నేను క్యాబ్ తీసుకున్నాను, టెంపుల్స్కి కానీ ఎక్కడికన్నా విలేజెస్ కానీ ఎక్కడికైనా వస్తా. లాస్ట్ పేషెంట్స్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా నేను వస్తాను, నాకు అని నెంబర్ పెట్టినా, కావాలంటే మీ నెంబర్ నాకు సెండ్ చేయని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెడుతున్నాను అనమాట.
అవును. ఓకే.
అట్లా కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు బుకింగ్స్ వస్తున్నాయి, వెళ్తున్నా.
బుకింగ్స్ వస్తున్నాయి. సూపర్.
వాళ్ళతో జర్నీ చేస్తుంటే మేడం వాళ్ళు ఎవరో కస్టమర్లు అన్నట్టు లేదు నాకు, నా ఫ్యామిలీ ఫ్యామిలీతో పోతున్నట్టు అనిపిస్తుంది మేడం నాకు.
ఫ్యామిలీ మెంబర్స్ లాగా. సూపర్.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. కారు కొని మంచి పని చేసిన అనిపిస్తుంది. కష్టపడతా మేడం, కష్టపడతా, అప్పులు తీర్చుకుంటా, మంచిగా
అవును. కష్టపడాలి కూడా, మనం ఎంత కష్టపడితే అంత ఫ్యూచర్ ఉంటుంది మనకి.
కష్టపడతా, నాకు షూరిటీ పెట్టిన వాళ్ళ మాట నిలబెట్టుకుంటా, ఎవరికి కూడా నా వల్ల ప్రాబ్లం కాకుండా చూసుకోవాలి, కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి, నిలగా మన పేరు అనేది లేడీస్ పేరు నిలబెట్టాలి, అంతే.
<chuckles> అదే. అంతే. అక్క, బేసిక్గా డ్రైవింగ్ జాబ్ అంటే చాలా కష్టం, చాలా రిస్క్ కూడా.
అవును.
అటువంటి జాబును ఎంచుకున్నారు. అసలు చాలా జరుగుతుంటాయి రోడ్డు వెంట, ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు కదా.
నిన్ననే నా కారు ముందే పడిపోయారు మేడం బైక్ వాళ్ళు. జస్ట్ నేను బ్రేక్ వేయకుంటే నా పక్క కారు కింద నా కారు కింద ఇద్దరు పడుతుండే. రోజు చాలా అవుతున్నాయి, నా ముందరనే అవుతున్నాయి, కళ్ళ ముందర.
అలా జరిగినప్పుడు నేను డ్రాప్ అయిపోతే బాగుంటది అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా మీకు?
వచ్చింది మేడం. ఫస్ట్ టైం యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చింది నాకు. గచ్చిబౌలి హైటెక్ సిటీ నుంచి నేను వెళ్తుంటే కస్టమర్లు ఉన్నారు ఆల్రెడీ. ఆ మేడం కూడా సేమ్ ఇలాగనే ఉంది తెలుసా. వాళ్ళు కొత్త పెళ్ళి అయిందంట, చిలుకూరి బాలాజీ టెంపుల్కి బుక్ చేసిర్రు నా క్యాబ్.
ఓకే.
వాళ్ళు వెనకాల కూర్చున్నారు మంచిగా, ఇద్దరు భార్యాభర్తలు. నేను వెళ్తున్నా, వెనక నుంచి సడన్ గా స్పీడ్గా వచ్చి బస్సు గుద్దేసింది.
అయ్యో! ఆ!
గుద్దేసింది మేడం. గుద్దేస్తే 2 మంత్స్ నేను ఈఎంఐలు ఎట్లా కట్టాలని నా ఏడుపు కాదు మేడం. మస్తు అసలు ఏడ్చేసిన. రాయదుర్గం పోలీస్ స్టేషన్‌లో పోయి ఏడ్చిన నేను. ఏడిస్తే ఎస్ఐ చూసి పోమ్మ పో, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి వాని మీద అని చెప్పిండు. ఎఫ్ఐఆర్ గిట్లా అన్నీ ఫైల్ చేసిన. అప్పుడు అసలు నాకేందంటే నాకేమన్నా అయిపోతుందని కాదు మేడం. నేను అప్పు చేసి కారు కొన్నా. ఇది ఇప్పుడు పోయి షోరూమ్‌లో పెడితే నేను ఎట్లా ఈఎంఐలు కట్టాలి?
అవును.
అది నాకు అది గుర్తుకొచ్చి ఏడ్చేసిన నేను తెలుసా? ఎంత ఏడ్చినా అంటే అసలు అక్కడ ఉన్న మా పోలీస్ వాళ్ళందరూ నా ఏడుపుకి కరిగిపోయారు వాళ్ళందరూ. మస్తు బాధ, అందుకే ఏడ్చిన. అందుకు భయమైతుంది. సపోజ్ నాకేమన్నా అయినా గానీ ఎట్లా మళ్ళీ నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు మేడం?
అవును.
నాకేమైనా అయి చనిపోతే. అట్లా ఒకసారి ఏమైందంటే వేరే వాళ్ళు నాకు అనిపించడమేమో కానీ ఎదుటి వాళ్ళు బెదిరించారు మేడం, భయపడిస్తున్నారు. యాక్సిడెంట్లు మస్తు అవుతాయి, చాలా డేంజరస్ డ్యూటీ ఇది, ఎందుకు వచ్చినావమ్మా ఈ ఫీల్డ్లోకి అనే వాళ్ళు ఉంటారు. ఇంకా మనం బంకులలో పెట్రోల్ సిఎన్జి గిట్లా కొట్టించుకొని పోతే కూడా అందరూ చూసి ఇట్లా అమ్మ లేడీస్ కూడా ఇంత హార్డ్ వర్క్, ఇంత కష్టం కానీ లేడీస్ కూడా చేస్తున్నారు చూడండి. రోడ్డు మీద వెళ్తుంటే కూడా బైక్ల మీద వెళ్తుంటే చూడు చూడు లేడీ డ్రైవింగ్ చేస్తుంది చూడు, క్యాబ్ డ్రైవర్ చూడు అని చూపించుకుంటూ పోతుంటారు రోడ్ల మీద.
సూపర్.
వెనుకకు మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ పోతారు నన్ను. ఏ చూడరా లేడీ డ్రైవర్ రా చూడు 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 అని చూపిస్తుంటారు.
అవును. క్యాబే కాదు, రీసెంట్ గా అది ఆటో డ్రైవర్స్ కూడా చాలా మంది లేడీస్ వస్తున్నారు అనుకుంటా, చూసా.
పోతుంటే. కనిపించారు నాకు, ఉప్పల్లో కనిపించారు నాకు లేడీ ఆటో డ్రైవర్.
అదే నేను ఒకసారి ఇట్లా జర్నీ చేస్తున్నా, ఒక లేడీని చూసాను, నేను పదే పదే వెనక్కి తిరిగి చూస్తున్నామని. లేడీస్ అన్నిటిలో ముందున్నారు, ఉండాలి కూడా అని నిరూపిస్తున్నారు ఇప్పుడున్న ఈ లేడీస్ అసలు.
నాలాగా ఎవరికైనా ఇంకా ధైర్యం ఉంటే చేసుకోవచ్చు మేడం. కార్ తీసుకొని వచ్చి చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఈ సిటీలో కాకుండా మనకు ఇట్లా కిరాయిలు కూడా వస్తాయి కదా మేడం, బయట బయట అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓపిక.
కానీ ధైర్యం స్ట్రాంగ్ ఉన్న ఓపిక ఉన్న వాళ్ళైతేనే రావాలి, భయపడే వాళ్ళైతే రాకూడదు, ముందే చెప్తున్నా.
ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి. అవును. అవును.
కొంచెం స్ట్రాంగ్గా అంత ధైర్యంగా డ్రైవింగ్ కూడా పర్ఫెక్ట్ వచ్చిన వాళ్ళైతే. యాక్చువల్లీ నేను పర్ఫెక్ట్ నేర్చుకొని పోలే. నేను డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళిన ఫస్ట్ యూట్యూబ్లో నేను నా మాస్టర్ అంటే యూట్యూబే.
ఓకే.
ఫస్ట్ యూట్యూబ్లో గేర్లు ఫస్ట్, ఎందుకంటే కళ్ళు మూసుకొని గుడ్డిగా వెళ్ళిపోవద్దు డ్రైవింగ్ స్కూల్ కానీ.
అవును.
ఫస్ట్ కొంచెం ఎక్స్పీరియన్స్ అంటే కొంచెం బాగా తెలుసుకున్న క్లచ్ అంటే ఏంది, యాక్సిలేటర్ అంటే ఏంది, బ్రేక్ అంటే ఏంది, ఎక్కడ ఉంటుంది అవి, ఆ ప్లేస్లే ఆ దాంట్లో ఉన్న ప్లేస్లు మైండ్లో గట్టిగా ఫిక్స్ చేసుకొని బాగా 1కి 2 సార్లు 10 సార్లు అట్లా వీడియోలు చూసిన. గేర్లు ఎలా చేంజ్ చేయడం. నేను డ్రైవింగ్ స్కూల్కి వస్తే నీ గేర్ గురించి ఏమన్నా తెలుసా అంటే నాకు గేర్ల గురించి అన్నీ తెలుసు అని చెప్పిన. డ్రైవింగ్ స్కూల్లో నాకు గేర్ల గురించే చెప్పలే, నాకు గేర్లన్నీ నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నా. గేర్లు వేయడం.
సూపర్ అక్క.
జస్ట్ నేను డ్రైవింగ్ స్కూల్కి ఎందుకు వెళ్ళినా అంటే లైసెన్స్ వాళ్ళు ఇప్పిస్తారు కదా మేడం, లైసెన్స్ ఇప్పిస్తారు. ఇంకోటి అంటే మా దగ్గర కార్ లేదు, ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, భయం అనేది పోవడానికి డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళిన.
అవును. ఓకే.
డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇట్లా హైట్లు ఉంటాయి మేడం. ఇప్పుడు సపోజ్ బంజారా హిల్స్, హైటెక్స్ ఇట్లా ఎంత కొండలు కొండలు ఉంటాయి కదా, అట్లా అవి కూడా నాకు ఎవ్వరు ఎక్స్పీరియన్స్ చేయించలే.
అవును. అవును.
మా తమ్ముడు, నేను కారు కొన్నాక మా తమ్ముడు ఒక 4-5 డేస్ ఇక్కడ గ్రౌండ్లోకి వెళ్ళి అది కూడా చిన్న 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 గడ్డలే నేర్పించిండు. కానీ నేను ఏ ఎక్స్పీరియన్స్ చేయకుండా నా కారు కొని నా కారులోనే కొంచెం మెల్లగా ప్రాక్టీస్ చేసి ఇంత హైట్ ఉన్న బిర్లా మందిర్ తెలుసుగా మేడం?
తెలుసు.
బిర్లా మందిర్ కూడా ఎక్కేసిన.
సూపర్ అక్క.
అంటే ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా కూడా ఓం నమ శివాయ అనుకొని ఎక్కేసేసిన కొండలు.
అదే <laughs> సూపర్ అసలు.
ఒకసారి సాఫ్ట్వేర్ వాళ్ళు బుక్ చేసుకున్నారు మేడం ఊబర్లా. వాళ్ళ ఇల్లు ఎట్టుంది తెలుసా మేడం? కనీసం ఇట్లా ఇట్లా కూడా లేదు, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఎక్కేసేయాలి పైకి.
అమ్మా
నాకు అది చూసి ఆగిపోయినా నేను. అమ్మో మేడం ఇంత హైట్ ఉంది మేడం, నేను కొత్త మేడం, నేను ఎక్కడంటే ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నువ్వు ఎక్కిస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది అని ఫుల్ ఎంకరేజ్ చేసారు మేడం. ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంకరేజ్ చేసినందుకు ఎక్కేసేసిన నేను.
<laughs> సూపర్ అసలు.
అట్లా ఓన్గా అసలు మొత్తం ఫస్ట్ టైం కస్టమర్ కూడా నేను ఫస్ట్ అండి అబద్ధాలు చెప్పలే. సార్ నేను కొత్త కొన్నా ఈరోజే ఫస్ట్ మీరే ఫస్ట్ రైడ్ అని చెప్పిన. ఓకే అమ్మా ఆల్ the best, tension లేదు, మెల్లగా వెళ్ళు. బాయ్ ఎత్తాను ఫస్ట్ కస్టమర్ బాయ్ ఎత్తాను సార్, పెద్ద లాయర్ అనమాట.
ఓకే.
ఏం కాదు ఓకే చేస్తుంటేనే వస్తుంది, నడిపిస్తుంటేనే ఎక్స్పీరియన్స్ వస్తుంది, పర్లేదు లేట్ అయినా పర్లేదు స్లోగా వెళ్ళమ్మా అన్నాడు.
అవును. ఓకే.
అమ్మో కొత్త నువ్వు ఏం వద్దనేసే వెళ్ళిపోలేదు, ఎంకరేజ్ చేసారు మేడం కస్టమర్స్ కూడా.
సూపర్ అక్క. ఇప్పుడు ప్రజెంట్ మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అక్క?
ఇక నెట్టుకొస్తున్నా మేడం, సెటిల్ అయితే ఏం లేదు. నా కార్ ఈఎంఐ అయిపోయింది, నాకు కూడా నెట్టుకు రావాల్సిందే. కార్ ఈఎంఐలు అయిపోతే అప్పుడు మా బాబు కొంచెం జాబ్ వస్తే సెటిల్ అనుకోవాలి.
ఓకే.
ఇప్పటికి కూడా ఇంకా కష్టమే, ఇక నెట్టుకొస్తున్నా.
మరి మీ హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉంటుంది మరి?
ఇక చేస్తుండు మేడం, ఎంతైనా చిన్న చిన్న జాబులు కాబట్టి ఎక్కువ రాదు కదా, చిన్న జాబే కాబట్టి తక్కువనే వస్తాయి.
అవును. ఇంతకుముందు అక్క యాక్సిడెంట్ అయిందని చెప్పి చెప్పారు, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందని చెప్పేశారు. తర్వాత ఎలా నెట్టుకొచ్చారు మరి? ఇంకా మళ్ళీ తర్వాత ఎలా?
నా దగ్గర గోల్డ్ చైన్ ఉండే మేడం, 2.5 తులాల చైన్ ఉండే, అది ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టాను. 1,00,000 రూపాయలు తీసుకొచ్చిన. 1,00,000 రూపాయలు తెచ్చి ఆ 2 మంత్స్ ఈఎంఐలు కట్టుకున్నా. ఇప్పుడు మన దగ్గర సొమ్ము లేకున్నా సరే కానీ ఈఎంఐలు మాత్రం ఆపొద్దు కదా మేడం.
అవును.
ఇప్పుడు ఒక కంపెనీ మనల్ని నమ్మి మనకు ఇచ్చింది మేడం, మనం వదిలేదు కదా.
అవును.
వదిలేసినా ఒక నెల చూస్తాడు, 2 నెలలు చూస్తాడు, సివిల్ పోతుంది, కారు తీసుకొని వెళ్ళిపోతారు, గుంజుకొని పోతారు.
అవును.
నేను ఇప్పుడు ఇంతమంది నాకు షూరిటీ పెట్టిన వాళ్ళు, నాకు డబ్బు ఇచ్చిన వాళ్ళు మాట పోగొట్టుకునే బదులు మన గోల్డ్ మెయిన్ కదా అని చెప్పేసి నేను ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి గోల్డ్ డబ్బులు తీసుకొచ్చి 1,00,000 రూపాయలు ఆ 2 మంత్స్ ఈఎంఐలన్నీ కట్టేసిన.
ఓకే.
ఇంకా మామూలుగా అయితే బండి రిపేరింగ్ అయితే చాలా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయింది కాబట్టి అది ఇన్సూరెన్స్లో వచ్చింది.
ఓకే.
ఇన్సూరెన్స్లో అయిపోయింది కానీ 2 మంత్స్ ఈఎంఐలు కట్టాలి కదా మేడం, ఈఎంఐలు, చిట్టీలు, రెంట్లు అవన్నీ కట్టాలి కాబట్టి పెట్టవలసి వచ్చింది.
అవును. ఓకే.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యింది మనకు పైనంగా ఒక 7,000 10,000 దాకా అయిపోయింది.
ఎందుకంటే క్లైమ్ చార్జెస్ అవి ఉంటాయి కదా మేడం.
అవును.
అట్లా దానికల్లా అంత అయిపోయింది.
ఓకే. మొత్తానికైతే ఇప్పుడు ప్రెజెంట్ హ్యాపీ.
హ్యాపీ.
ఎనీవే అసలు మీలాంటి వాళ్ళని చూసి లేడీస్ ప్రతి ఒక్కరు జెంట్స్ కూడా ఇన్స్పిరేషన్ పక్కా తీసుకుంటారు తెలుసా మిమ్మల్ని.
తీసుకుంటారు మేడం. ఇప్పుడు నా వీడియో చూసి కారు నాకు కామెంట్స్ వస్తాయి మేడం. అక్క మేము కూడా కారు కొన్నా, నెలనే అవుతుంది అక్క, నీ వీడియో చూసే కొన్నాక, ఎలా అవుతుంది బిజినెస్ అని కొంతమందికి కామెంట్లు పెడితే వాళ్ళు రిప్లై కూడా ఇయ్యరక్క, నువ్వు మంచిగా రిప్లై ఇస్తావు, ఎట్లా నడుస్తుంది బిజినెస్ అంటే నేను ఏమంటా అంటే నడుస్తుంది రండి అని చెప్పను మేడం.
హ్మ్. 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 అవును.
చేసుకుంటే మనం కష్టపడితే ఫలితం ఉంటుంది.
అవును.
కష్టపడకుండా ఒక్కరోజు నడిపించి 2 రోజులు ఇంట్లో పడుకుంటే అది ఫలితం ఉండదు.
అవును. అవును.
డైలీ ఒక డ్యూటీ లాగా కష్టపడాలి. నీకు కారు ఈఎంఐ కాకుండా నువ్వు ఇంకా ఎన్నో సంపాదించుకోవచ్చు, ఈజీగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాకపోతే మనం కొంతమందికి బుకింగ్స్ పడతలేవు పడతలేవు అంటే ఎందుకు పడతాయి, ఫ్రాడ్ చేస్తుంటారు కొంతమంది, క్యాన్సిల్ చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
కస్టమర్లకు ఫోన్ చేసి ఎక్కడికి రావాలి, మీ లొకేషన్ ఏంది, ఎంత అమౌంట్ చూపిస్తుంది అవన్నీ అడిగేసి వాళ్ళు చెప్తే కట్ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కస్టమర్స్ ఇట్లా అడుగుతున్నాడు ఇట్లా చేస్తున్నాడని వాళ్ళు కంప్లైంట్ చేస్తారు.
అవును.
అందుకని వాళ్ళకు బుకింగ్స్ రావు.
అవును.
నేనేమో అట్లా చేయను మేడం.
హ్మ్.
నాకు బుకింగ్ పడిందంటే ఫస్ట్ ఎక్కడ పడుతుంది అది అని చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
పికప్ లొకేషన్ డ్రాప్ లొకేషన్ ఎట్లాగో చూపిస్తుంది.
హ్మ్.
మనకు ఓకే అయితేనే యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
అది యాక్సెప్ట్ చేయకున్నా అది మోగి మోగి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అట్లా చేయాలి.
హ్మ్. హ్మ్.
మనకు నచ్చితేనే యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి క్యాన్సిల్ చేయకూడదు.
ఓకే. హ్మ్.
అట్లా చేస్తే మనకు మంచి రేటింగ్ ఉంటుంది, మనకు బుకింగ్స్ కూడా నాన్ స్టాప్ వస్తుంటాయి అనమాట.
ఓకే.
అయితే నన్ను చూసి కూడా చాలా కొనుక్కుంటున్నాం కార్లు అని చెప్తారు బ్రదర్స్.
అదే. ఓకే.
ఎలా ఉంది బిజినెస్ అని అడుగుతుంటారు. అందరికీ కూడా రిప్లై ఇస్తా.
హ్మ్.
అందరికి కూడా ఎన్ని కామెంట్లు వచ్చినా డ్రైవింగ్లో ఉన్నప్పుడు కొంచెం లేట్గా ఇవ్వచ్చు, కానీ ఇంటికి వచ్చినాకైతే రిప్లై అయితే ఇస్తా.
తప్పకుండా ఇది. సూపర్ అక్క. అసలు ఇటువంటి ఆడవాళ్ళు ఉండడం వల్ల నాకైతే నేను కూడా అక్కని ఇన్స్పిరేషన్ తీసుకోవాలని నేను అనుకుంటున్నా. అంత మంచిగా ఒక కార్ డ్రైవర్‌గా ఒక జొమాటోలో నుంచి వర్క్ చేసుకుంటూ మళ్ళీ ఓన్‌గా కారు కొని ఇలా నడపడం అంటే చాలా గ్రేట్ అసలు. హ్యాట్స్ ఆఫ్ అక్క.
Thank you.
Anyway thank you. నిజం చెప్పాలంటే మేము మీ ఇంటర్వ్యూ తీసుకున్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
Thank you so much madam.
<laughs>
నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మీరు వచ్చినందుకు ఇంత దూరం.
Thank you అక్క.
Thank you.